తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. చేరవచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాం. గత కొద్ది కాలం నుంచి మనము నిర్గమకాండాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ నిర్గమకాండాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. దేవునిని ఆరాధించిన వారిని లేదా దేవుని నామమును అవమానించిన వారిని, దేవుని ప్రజలను ఇబ్బంది పెట్టిన వారిని దేవుడు వారికి విధించే శిక్షలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మనం చూస్తూ ఉన్నప్పుడు నీళ్లను ద్రాక్ష నీళ్లను రక్తముగా మార్చిన దేవుడు తదుపరి కప్పల చేత వారిని బాధించినట్లుగా, అదే విధముగా మనం పరిశీలన చేస్తూ ఉంటే పేళ్లను పేళ్ల చేత జనులను బాధించినట్లుగా, తదుపరి ఈగల చేత బాధించినట్లుగా, తదుపరి మనం పరిశీలన చేస్తున్నప్పుడు పశువుల చేత పశువులన్నీ కూడా మరణించడం, తర్వాత మనుషులకి జంతువుల మీద పొక్కులు రావడం, తదుపరి వడగండ్ల చేత బాధించబడడం, మిడతల చేతను చీకటి చేతను బాధించబడడం చూసాం. ఇప్పటిదాకా తొమ్మిది రకాల తెగుళ్ళ చేత దేవుడు వారిని బాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పదకొండవ అధ్యాయంలో ఇంకా దేవుడు ఒక తెగులను తీసుకురావడానికి ఆలోచన చేస్తూ ఆ తెగులు వచ్చిద్ది, దానివల్ల ఇబ్బంది పడతారు అని ఫరోని కూడా హెచ్చరించిన విధానాన్ని అయితే మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గ్రహించవలసిన ఒక విషయం ఏమిటి అంటే, ప్రతి తెగులుకి ముందు, ప్రతి వినాశనానికి ముందు దేవుడు దానిని ప్రకటించాడు, హెచ్చరించాడు. అయినప్పటికీ కూడా ఫరో హృదయము పాపముతో లేదా గర్వముతో నిండిపోయినందున అతడుకు అతడు దానికి లోబడని వాడుగా ఉన్నట్లుగా మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. చూడండి, ఒక వచనాన్ని చూసి మనం ముందుకు వెళ్దాం. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని పరిశీలన చేద్దాం. రోమీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఈ హేతువు చేత వారు తమ హృదయ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఏ వ్యక్తి అయితే దురాశ కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి అయితే విగ్రహాలను పూజిస్తాడో ఆ వ్యక్తులను ఒక్కోసారి దేవుడే వారిని అపవిత్రతకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఈ భూమి మీద స్తోత్రార్హుడు, ఘనత పొందగలిగిన వాడు, స్తోత్రము పొందదగిన వాడు ఎవరంటే దేవుడు మాత్రమే. దేవుణ్ణి పక్కన పెట్టి విగ్రహాలను పూజించిన వారికే కానీ, దేవుణ్ణి విడిచిపెట్టి అంటే సత్యమును విడిచిపెట్టి, అంటే ఈరోజు దేవుడు ఎంత ప్రాధాన్యమో దేవుని గురించిన సత్యము కూడా అంతే ప్రాధాన్యం. దానిని విడిచిపెట్టిన వారందరినీ కూడా దేవుడే అపవిత్రతకు అప్పగించాడు. అలాగే మనం పరిశీలన చేస్తున్నప్పుడు అందరూ రక్షింపబడాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కానీ జనులు తమ యొక్క దురాశల చేత వ్యర్థమైన వాటి మీద దృష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ పదో అధ్యాయాన్ని పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఈ పదో అధ్యాయంలో చివరిగా ఇంకొక తెగులను తీసుకువస్తా అన్నాడు. చూడండి, నిర్గమాక
బ్రదర్ మీ వాయిస్ వినిపించట్లేదు. బ్రదర్ మీ వాయిస్ వినిపించట్లేదు. ఒకసారి లెఫ్ట్ అయ్యి మళ్ళీ రాయండి.
హలో
ఆ, ఓకే ఓకే ఇప్పుడు వినిపిస్తుంది.
మొదటి సంతానము పైన దేవుడు తెగుళ్ళు తీసుకువస్తానని, మొదటి సంతానం మొత్తాన్ని దేవుడు నాశనం చేస్తాడన్న విషయాలను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి నుంచి మూడు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు ఆ తెగులును గురించిన వివరణ తెలియజేస్తున్నాడు. చదువుదాం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదకి ఐగుప్తు మీదకి ఇంకొక తెగులును రప్పించెదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మను పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మల్ని బొత్తిగా వెళ్ళగొట్టును. ఇప్పటిదాకా పోయిన అధ్యాయంలో మనం ఏం చూసామంటే, దేవునిని దూరం వెళ్ళి ఆరాధిస్తా అంటున్నారు, అలా కుదరదు, ఈ దేశంలోనే ఆరాధించండి అన్నాడు ఫరో. ఒకసారి ఒకసారి ఏమన్నాడంటే పురుషులు మాత్రమే వెళ్ళి ఆరాధించండి అని అన్నాడు రెండోసారి. మూడోసారి ఏమన్నాడంటే మీరు స్త్రీలు పిల్లలు వెళ్ళండి కానీ పశువులు మాత్రం వదిలేయండి అన్నాడు మూడోసారి. ఈసారి మాత్రం పూర్తిగా పూర్తిగా అంటే మీరు, మీ బిడ్డలు, మీ భార్యలు, మీరు కలిగి ఉన్న ఆస్తులు, మీరు కలిగి ఉన్న బంగారమును అన్నిటినీ కూడా మీరు పట్టుకుని వెళ్ళనివ్వడానికి అతడే అవకాశము అనేది ఇస్తాడు. అయితే దేవుడు ఇది ముందుగానే తెలియజేశాడు. అంటే మీరు ఎలాగ వెళతారు అనే విషయాన్ని ఆయన ఎప్పుడో ముందుగానే తెలియజేసిన పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, దేవుడు తనని ప్రేమించిన వారికి ఇచ్చే వాగ్దానాల గురించిన విషయాలను ముందుగానే తెలియజేస్తూ వారిని వెన్నంటే ఉండి నడిపించేవాడిగా దేవుడు గురించిన విషయాలను మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఆది కాండము పదిహేనో అధ్యాయం, ఆది కాండము పదిహేనో అధ్యాయము నాలుగో వచనం, పద్నాలుగో వచనం. ఆది కాండము పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేను తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. అంటే వీళ్ళు వెళ్ళేటప్పుడు మామూలుగా వెళ్ళరు, ఖచ్చితంగా చాలా ఆస్తిని పట్టుకుని వెళ్తారు అనే విషయాన్ని దేవుడు ముందుగానే తెలియజేశాడు. అయితే ప్రియులారా, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇటు ప్రజలకి జరగబోయే మేలును తెలియజేశాడు, దేవునికి వ్యతిరేకంగా ఉన్న ఫరోకి జరగబోయే నష్టాన్ని కూడా తెలియజేశాడు. ఈరోజు దేవుడు మనకి ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తన వాక్యము ద్వారా లేదా వారి సేవకుల ద్వారా ఎల్లవేళలా కూడా ఆయన ఇచ్చిన జీవ గ్రంథము ద్వారా మనకు వివరించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే నువ్వు విధేయత కలిగి ఉన్నావా, నువ్వు రక్షింపబడతావు. నువ్వు అవిధేయుడిగా ఉన్నావా, నువ్వు శిక్షింపబడతావు. కాబట్టి చూడండి, ఆ యొక్క ఆది కాండము పదిహేనవ అధ్యాయంలో చెప్పిన విషయం ఇక్కడ జరుగుతుంది. అది చెప్పిన తర్వాత రెండు వేల సంవత్సరాల తర్వాత జరుగుతుంది. అంటే జరగబోయే విషయాన్ని రెండు రెండు వేల సంవత్సరాల ముందే ఆయన ఇంచుమించుగా చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, రెండవ వచనం, నిర్గమకాండము పదకొండవ అధ్యాయము రెండవ వచనం. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, ప్రతి చెలికత్తి యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకున్నాడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలగజేసెను. అదిగాక ఐగుప్తు దేశంలో మోషే అనే మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయను. ఇక్కడ చెప్తున్న విషయం ఏంటంటే, వాళ్ళు బయలుదేరేటప్పుడు ఊరికినే వెళ్ళొద్దు, ఇరుగు పొరుగు వారి దగ్గర అందరి దగ్గర కూడా సమృద్ధిగా బంగారాన్ని తీసుకుని బయలుదేరాలి అన్నారు. బంగారాన్ని అడిగితే ఇరుగు పొరుగు ఎందుకు ఇస్తారు? కానీ దేవుడు అడగమంటున్నాడు. ఎందుకు అడగమంటున్నాడంటే అక్కడ చెప్తూ ఉన్నాడు మూడో వచనంలో, ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడు ఆయన. మీకు గతంలో కూడా నేను తెలియజేశా. ఏం తెలియజేశానంటే, ఫరో సేవకులందరూ కూడా మోషేకి భయపడుతున్నారు. ఫరో జనాభా అంతా కూడా దేవుని మాటకి భయపడి వారి పశువులు వడగండ్ల చేత ఎక్కడ చచ్చిపోతాయా, వారి పనివాళ్ళు ఎక్కడ చచ్చిపోతారో జాగ్రత్త పడుతూ ఉన్నారు. కాబట్టి ఫరో జనులకు ఫరో సేవకులకు ఉన్న ఒక రకమైన బుద్ధి ఈ ఫరోకు లేదు. కాబట్టి అడిగితే ఖచ్చితంగా ఇప్పుడు దేవుని పక్షాన వాళ్ళు కలిగి ఉన్నది ఖచ్చితంగా తీసి ఇచ్చేవారిగా ఉంటారు. అయితే నాలుగో వచనం, మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనము మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగల విసురు దాసి తిరగల విసురు దాసి తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చుదురు, జంతువులలోనూ తొలి పిల్లలన్నీ చచ్చును. ఇక్కడ ప్రతి దానికి కూడా పదకొండో అధ్యాయంలో ఉన్న ప్రతి పాయింట్కి కూడా చరిత్ర ఎంతగానో ఆధారమై ఉంది. ఎలా ఆధారమై ఉందంటే, వాళ్ళు బంగారాన్ని పట్టుకెళ్తారన్న విషయాన్ని ముందే చెప్పాడు. ఇక్కడ తొలి పిల్లలు చచ్చిపోతున్నారు కదా, దీనికి ఆధారం ఏమిటి అంటే మీకు నేను గతంలో కూడా చెప్పాను. నిర్గమకాండము రెండో అధ్యాయంలో ఏం జరిగిందంటే, ఒకటో అధ్యాయంలో ఏం జరిగిందంటే, ఇశ్రాయేలీల యొక్క బిడ్డలను వారి మంత్రసానుల చేతను లేదా తన యొక్క సైన్యము చేతను తన యొక్క జనము చేతను వారి యొక్క మగబిడ్డలను వీరు నాశనం చేశారు. ఒక రకంగా దేవుడు దీన్ని ప్రతీకార చర్యగా వీరి యొక్క బిడ్డలను దేవుడు చంపుతున్నాడు. అయితే చంపడమే కాదు, ఇక్కడ మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఐగుప్తు దేశపు దేవతలు, దేవుళ్ళు, విగ్రహాలు ఇక్కడ నిజదేవుని యొక్క శక్తిని ఆపలేకపోతున్నారు. జీవ మరణాలు వా ఆ యొక్క విగ్రహాల చేతిలో ఉంటాయి అని అనుకున్న ఐగుప్తు జనాలకి జీవ మరణాలు సూక్ష్మమైనది మొదలుకొని మరణము వరకు ప్రతీదీ కూడా చేతిలో ఉంటది అని ఇక్కడ యెహోవా నిరూపించుకుంటున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇదంతా కూడా దేవుడు చేయడానికి గల కారణము తన బిడ్డలను విడిపించడము మొదటిది. తనని అవమానపరిచి అవగౌ అగౌరవపరిచిన వారికి దేవుడు తన శక్తిని చాటి చెప్పడము రెండు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ఏ కుక్క కూడా మీ మీద మొరగదు, మీరు ధైర్యంగా బంగారాన్ని పట్టుకుని చక్కగా మీరు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి అని చెప్తూ ఉన్నాడు. చూడండి ఏడవ వచనం, యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలులను వేరుపరచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలులో ఎవరి మీదైనాను ఒక కుక్కయు తన నాలుకను ఆడించదు. కాబట్టి ప్రియులారా, ఇప్పటిదాకా ఎన్నో శ్రమలు అనుభవించారు, ఎన్నో మాటలను అనుభవించారు. కానీ దేవుడు ఇప్పుడు మోషే చేత వీళ్ళకి ఒక విముక్తిని కలిగిస్తున్న సందర్భాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, దేవుడు అనుమతి లేనిదే ఈ భూమి మీద ఏది జరగదు. ఇప్పటిదాకా వాళ్ళు అనిపించుకోవడానికి లేదా ఆ బాధలు అనుభవించడానికి ఏర్పాటు చేయబడ్డారు. ఇక వారిని అనడానికి ఎవ్వరికీ అవకాశం లేకుండా దేవుడు వారిని తీర్పు తీర్చినట్లుగా అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎనిమిదో వచనాన్ని చూద్దాం. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నిన్ను ఆశ్రయించున్న ఈ ప్రజల అందరూ బయలు వెళ్ళుడని చెప్పుదురు. ఆ తర్వాత నేను వెళ్ళుదననెను. మోషే అలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహముతో వెళ్ళిపోయాను. కాబట్టి ప్రియులారా, మోషే చేత దేవుడు ఫరోకి ఏది చెప్పాలో అది చెప్పించాడు. అయ్యా, నీ హృదయం కా కఠినంగా ఉంది. అయితే దేవుడు ఈసారి మరొక తెగులు తీసుకొస్తాడు. ఆ తెగులులో మనుషులు మొదలుకొని జంతువుల దాకా ప్రథమ కుమారులు చనిపోతారు. చనిపోయిన తర్వాత నువ్వే మమ్మల్ని పంపిస్తావు. ఇంకా మాట్లాడడానికి నీ నోటి మాటలు రావు. మేము వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో అయితే మేము వెళ్ళము. మేము ఖచ్చితంగా ధారాళమైన ఆస్తిని కూడబెట్టుకుని మేము వెళ్ళేవారిగా ఉంటాము అని ఫరో మోషేకి తెలియజేస్తున్న విషయాన్ని అయితే చూస్తూ ఉన్నాం. అయితే ధారాళమైన ఆస్తిని పట్టుకెళతారు అనేది అప్పుడు చెప్పడం కాదు, కానీ ఆయన ముందుగా మోషేకు కూడా తెలియజేశాడు. ఇందాక అబ్రహాముకు తెలియజేసిన విధానాన్ని చూసాం కదా, ఇప్పుడు మోషేకు చెప్పిన విధానాన్ని చూద్దాం. నిర్గమకాండము మూడో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. నిర్గమకాండము మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం. ప్రతి స్త్రీయు తన పొరుగు దానిని తన ఇంట నుండి దానిని వెండి నగలను బంగారు నగలను వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకుని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపజేసి ఐగుప్తులను దోచుకుందురనెను. అయితే ప్రియులారా, దేవుడు మాట తప్పని వాడు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోగలిగిన వాడు. ఏ వాగ్దానమైతే అబ్రహాముకి ఇచ్చాడో, ఏ విషయమైతే మోషేకి చెప్పాడో దానిని జరిగించేదాకా ఆయన దానిని విడిచిపెట్టని వాడుగా ఉంటాడని దీనిని బట్టి అయితే మనం నేర్చుకోవాలి. ఆయన ఏదైతే చెప్తాడో స్పష్టంగా అదే చేసేవాడిగా ఉంటాడు. అయితే ప్రియులారా, దేవుడు చెప్పినట్లుగానే ఈ ప్రజల యొక్క పరిస్థితులను మోషే ఫరోకి మరలా వివరించి తెలియజేస్తూ ఉన్నాడు. తొమ్మిదో వచనం, అప్పుడు ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినుడని మోషేతో చెప్పెను. పదో వచనం, మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలులను పోనీయడాయెను. అయితే ప్రియులారా, ఇప్పటిదాకా చేసిన వాటిని బట్టి నువ్వు పోనించలేదు, కానీ ఈసారి జరిగే తెగులు నుంచి ఖచ్చితంగా పోనిస్తాడని తెలియజేస్తూ గతంలో అతను కలిగి ఉన్న కఠిన స్వభావాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు మానవ మాతృలుగా ఉన్న మనము కూడా ఒక్కోసారి కళ్ళ ముందు చాలా జరుగుతూ ఉంటాయి, చెవులోకి చాలా వినబడుతూ ఉంటాయి, కానీ చాలా మనము కఠినంగా ఉంటూ ఉంటాం. అలా కాకుండా మనము ఎప్పుడూ కూడా దేవుని మాటను గ్రహించి ఆ గ్రహించిన దానిని బట్టి మన జీవిత శైలిని, జీవన శైలిని అమర్చుకునే వారిగా ఉండాలి. ఫరో తన యొక్క జనాంగము ఇన్ని బాధలు అనుభవించడానికి, మీరు చూడండి, కుటుంబంలో ఒకడు గొప్పవాడైతే చాలు కుటుంబాన్ని మొత్తాన్ని గొప్పతనంలోకి తీసుకొస్తాడు. దానికి నిదర్శనము యోసేపు. యోసేపు దేవుని ఆత్మ కలిగిన వాడు కాబట్టి యోసేపును బట్టి కుటుంబం అంతా కూడా గొప్ప స్థితికి వచ్చింది. అయితే దేశం అంతా కూడా నీచమైన స్థితికి వచ్చింది. ఎవరిని బట్టి అంటే ఫరో కలిగి ఉన్న మూర్ఖత్వాన్ని బట్టి. ఈరోజు మన కుటుంబంలో మనము ఎలా ఉంటున్నాం? దేవుని ఆత్మను కలిగిన క్రైస్తవుడుగా ఉంటున్నామా, లేదా మరి దేవునికి వ్యతిరేకించే మూర్ఖుడుగా ఉంటున్నామా అనేది మనమైతే పరిశీలన చేయాలి. అయితే ఈరోజు జనాలు ఎలా ఉంటూ ఉన్నారు అంటే, కొరింథీ రాసిన పత్రికలో ఒక వచనాన్ని తెలియజేస్తున్నాడు. ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. భోజన పదార్థములు కడుపును కడుపునకును కడుపు భోజన పదార్థములకును నియమింపబడి ఉన్నవి. దేవుడు దాన్ని వాటిని నాశనము చేయును. దేహము జారత్వ నిమిత్తము కాదు గాని ప్రభువు నిమిత్తమే, ప్రభువు దేహము నిమిత్తమే. అయితే ప్రియులారా, ఇక్కడ మనకేం తెలియజేస్తూ ఉన్నాడంటే, ఈరోజు చాలామంది కూడా వాళ్ళ జీవితాలలో విగ్రహాలను ఆధారం చేసుకుని, వారి యొక్క ఇష్టాలను ఆధారం చేసుకుని దేవునిని విడిచిపెట్టేవారిగా ఉన్నారు. కానీ ఈ దేహముతో నీవు నీ శరీరాన్ని సుఖించడానికో లేదా విగ్రహాలను పూజించడానికో దేవుడు దీనిని నీకు ఇవ్వలేదు. దానిని నీకు దేవుడు ఎందుకు ఇచ్చాడు అంటే దేవుని నామాన్ని మహిమపరచడానికి.
కానీ ఫరో తన జీవితంలో దేవుని తెలుసుకునే అవకాశం వచ్చినప్పటికీ కూడా దాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఎన్నో అద్భుతాలను చూశాడు, కానీ అద్భుతాలు తన జీవితాన్ని మార్చలేదు. అద్భుతాలు తన జీవితానికి విధేయతను కలగజేయలేదు. అటు అద్భుతాలు చూపిస్తున్నాడు, ఇటు మోషే చేత బోధన కూడా చేయిస్తూ ఉన్నాడు. అటు బోధకి లోబడలేదు, ఇటు అద్భుతాలకి గ్రహించలేదు. ఈరోజు మానవ మాతృలుగా ఉన్న మనము కూడా ఒక్కోసారి దేవుని వాక్యమును గ్రహించము, దేవుడు మేలులు చేస్తున్న దానిని కూడా గ్రహించము. గ్రహించగలిగితే ఆయన సంకల్పం మనకి అర్థమవుతుంది. అది అర్థం చేసుకోమని మోషే అహరోనులు ఫరోకు తెలియజేశారు. అర్థం చేసుకోకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికీ కూడా ఫరో హృదయం ఎలా ఉందంటే మొండిగాను బండబారిపోయినట్లుగా ఉంది. ఆ దేశం నుండి ఇశ్రాయేల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. కాబట్టి పదో తెగులు గురించి తెలియజేశాడు, కానీ పదో తెగులు ఇంకా తెప్పిలేదు. దాని గురించి రేపటి రోజు అధ్యయనం చేద్దాం. ఇప్పటి వరకు ఓపికగా విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు.